మీడియా వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత జానుని ప్రశ్నిస్తూ, చెప్పండి జాహ్నవి గారు, మీ అక్కగారు మీకు అన్యాయం చేశారా అని చెప్పి అంటూ ఉంటే, అవును చేసింది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దేవి అని మాట్లాడుతూ, అప్పట్లో మా ఆయన నేను ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు వీళ్ళ వల్ల నా కొడుకు కోడలికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అందుకే మేము ఆస్తి పంచుకోవాలని డిసైడ్ అయ్యామని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీడియా వాళ్ళు మాట్లాడుతూ, నందన్ కుటుంబంలో ఉన్న పరువు పోవడానికి కారణం లక్ష్మీ మిత్రాలని తెలుస్తుంది. వీళ్ళ మధ్య ఆస్తి తగాదాలు మొదలయ్యాయని చెప్పి యాంకర్ చెబుతూ ఉంటాడు. ఇక జయదేవికి అప్పుడే గుండెలో నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక మీడియా వాళ్ళు జయదేవ్ దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పండి సార్, ఏం సమాధానం చెప్తారు అని జయదేవ్ని అడుగుతూ ఉంటారు. చెప్పండి సార్, చెప్పండి సార్ అంటూ అందరూ ఒకేసారి అలా జయదేవ్ని అడుగుతూ ఉంటే, ఇక ఒక్కసారిగా జయదేవ్ గుండె పట్టుకొని కుప్పకూలిపోతాడు. దాంతో మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.